హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ నెంబర్ పెట్టి మంచి కామెంట్ పెట్టి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తారో ఈ వీక్ వచ్చేసరికి గివ్ వే గిఫ్ట్ అనేది ఇలా ఉంటుందండి. నెక్లెస్ టైప్లో అయితే ఉంటుందండి. ఇట్లా డాలర్ ఇలా ఉంటుంది. ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో చెవిదిద్దుల కలెక్షన్ అయితే ఉందండి. Pure పంచలోహం అండి. చూసేద్దాం మోడల్ వచ్చేసరికి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మోడల్ వచ్చేసరికి ఇట్లా ట్రయాంగిల్ షేప్లో అయితే ఉంటుందండి. వైట్ స్టోన్లో ఉంటుంది. ఇట్లా కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. ఇట్లా మూవలు రిమూవ్ అవుతూ ఉంటాయి. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. పంచలోహం విత్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. పంచలోహంలో అయితే ఉంటాయి. Pure పంచలోహం అండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఆఫీస్ వేర్గా యూజ్ చేయొచ్చు అండి. చాలా బాగుంటాయి. పార్టీ వేర్కైనా యూజ్ చేయొచ్చు. అంత బాగున్నాయి పంచలోహం అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 400 మాత్రమేనండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుందండి. పైన వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందండి. Pure పంచలోహం అండి. డైలీ యూజ్ చేసిన అసలు ఏమీ కావండి. గోల్డ్ చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి లైఫ్ టైం గ్యారంటీ అనేది ఉంటుందండి. ఎన్నాళ్ళు యూజ్ చేసినా కానీ అసలుకి కలర్ పోవటం కానీ ఏమీ ఉండదండి. పంచలోహం కాబట్టి ఇంకా యూజ్ చేసే కొంది ఇంకా గోల్డ్ లుక్ అయితే అలానే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, జుమ్కా కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి పైన దిద్దుకొచ్చేసరికి వైట్ స్టోను రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా హార్ట్ ప్యాటర్న్లో ఉంటుంది డిజైన్ వచ్చేసరికి. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుందండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Pure పంచలోహం అండి. వీటిల్లో ఏ మార్పు లేదు. పంచలోహం మంచి క్వాలిటీ గల పంచలోహం. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ అనేది చాలా తగ్గించేసి పెడుతున్నాను. ఆఫర్ మిస్ చేసుకోబాకండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పెద్దవారికైనా మామూలుగా మిడిల్ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. జస్ట్ 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. దిద్దులు చాలా బాగున్నాయండి. గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. స్టాక్ అనేది లిమిటెడ్గానే ఉందండి. త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా డక్ డిజైన్లో అయితే ఉంటుందండి. చుట్టూ వచ్చేసరికి ఇట్లాగా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది డిజైన్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా స్టార్ డిజైన్ అయితే ఉంటుందండి. రూబీ కాంబినేషన్, సారీ, వైట్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తారో గివ్ అవే అనేది ఉంటుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి వారం గివ్ అవే అనేది ఉంటుంది. గివ్ అవేలో కాంటెస్ట్ అనేది నడుస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.